హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. ఈరోజు నేను స్వీట్ కొమ్ములు చేస్తున్నానండి. చాలా బాగుంటాయి క్రిస్పీగా. చూడండి, ఇవేంటంటే బయట బాగా వర్షం పడుతుంది కదా, ఇంట్లో కర్రీస్ కూడా ఘాటు ఎక్కువయ్యాయి కదా, అందుకు ఆ ఘాటు వల్ల ఈ స్వీట్ తినాలనిపిస్తుందండి. అందుకనే ఈరోజు స్వీట్ తయారు చేస్తున్నాను. ఇగోటండి, నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్టు, నెయ్యి వేసి బాగా కలుపుతున్నానండి. ఇందులో కొంచెం గోధుమ నూక కూడా వేసానండి. గోధుమ నూక వేస్తే కొంచెం గుళ్ళు వస్తాయి కదా, అందుకు మొత్తాన్ని కొంచెం బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్, వేడి నీళ్ళు పెట్టుకొని ఆ వేడి నీళ్ళు కూడా లైట్ లైట్గా వేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వేయకూడదు. మ్యాక్సిమం ఇది అందరికీ వచ్చే ఉంటాయి, కాకపోతే ఎవరి పద్ధతిలో వాళ్ళు కదా చేస్తారు. చూడండి, ఈ కంటెంట్స్ ఉండాలి. ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలండి ఇది. తర్వాత ఇగోటండి, ఇలాగా చపాతీలా కొంచెం దలసరిగా చేసుకొని చాక్తో కానీ మీకు ఇంకేదైనా అవైలబుల్ ఉంటే వాటితో కటింగ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ ఒకే సైజులో చేసుకోవాలి. సైడ్లన్నీ కట్ చేసేయాలండి, ఎందుకంటే ఒక లైన్గా రావు కదా. చూడండి, ఇవి ఆయిల్లో వేపుతున్నాను. అప్పటికప్పుడు స్వీట్స్ అంటే ఇలాంటివే కదండి. గులాబీ పువ్వులు, సంపెంగ పువ్వులు, ఇలాంటివేవో మనం తయారు చేసి ఇంట్లో వాళ్ళు పెడుతుంటే బాగుంటుంది. ఇది సింపుల్ కదండి, హెవీ ఏం కాదు, మనం కష్టపడవలసిన అవసరము లేదు. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇంకేంటండి, వినాయక చవితి వస్తుంది, ప్రిపేర్ చేయాలనుకుంటున్నారా ఏంటి స్వీట్స్? ఆ రోజు ఇంకేం స్వీట్స్ ఉంటాయిలేండి, అన్నీ పాల ఆర్ది ఇవి అవి ఉంటాయి. వినాయకుడికి ఇష్టమైనవన్నీ మనం తినవచ్చు. చూడండి, బ్రౌన్ కలర్లో వేగుతున్నాయి. పక్కన నేను పంచదార పాకం పెట్టుకున్నానండి. మనం ఎంత తీసుకున్నామో, ఒక గ్లాసుడు పిండి తీసుకుంటే అర గ్లాసుడు పంచదార, అలా కొలతలతో తీసుకోవాలండి. స్వీట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. చూడండి, తీగ పాకం వస్తుంది కదా.
అందులో ఇవి వేసి కలుపుకోవాలండి. చూడండి, సింపుల్గా అప్పటికప్పుడు మనం స్వీట్ తినాలి అనిపిస్తే ఇలా చేసుకొని ఇంట్లో అందరం చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు కదండి. మరీ స్వీటు కాదు, అలాని ఇది కాదు కదా. చాలా బాగుంటాయి. చూడండి, గుల్లగా ఎంత బాగా వచ్చాయో. కరకరలాడే స్వీట్ ఇదండి. బాయ్.